శ్రీ గురు చరిత్ర యాభై ఒకటో అధ్యాయం. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఎవరికైతే పరీక్షల్లో కరెక్ట్గా మంచి మార్కులు రావడం లేదు, ఎంత కష్టపడినా సరే సంపాదించలేకపోతున్నారు, మరి పిల్లలు మహా మొండిగా ఉండి అల్లరి చేస్తున్నారు, అలాగే ఎవరు కూడా మీ మాట వినకుండా అన్నీ కూడా అస్తవ్యస్తమవుతున్నాయి మీ పనులు, అటువంటి వాళ్ళందరూ కూడా ఈ యాభై ఒకటో అధ్యాయం వినడం ద్వారా మీ జీవితాలు బాగుపడతాయి, స్వామివారి యొక్క అనుగ్రహం లభిస్తుంది. మరి ఈ విధంగా నామధారకుడు అడిగాడు, స్వామి, శ్రీగురుడు వైడూర్య నగరం నుంచి బయలుదేరి వెళ్ళి గౌతమి పుష్కర యాత్ర పూర్తి చేసుకొని తిరిగి గంధర్వపురానికి చేరాక ఏమేమి చేశారో కొంచెం సెలవీయండి అని అన్నారు. అప్పుడు సిద్ధయోగి ఇలా చెప్పాడు, నాయనా, శ్రీగురుడు కొంతకాలం గంధర్వ నగరంలోనే ఉన్నాడు, గాణగాపురంలో. అది ఈశ్వర నామ సంవత్సరం. అప్పుడు బృహస్పతి సింహ రాశిలో ఉన్నాడు. ఒక్క రోజున ఆయన భక్తులందరితో కూడా తాము శ్రీశైల యాత్రకు బయలుదేరుతున్నామని చెప్పాడు. అది తెలిసినటువంటి గ్రామస్తులందరూ కూడా మఠం వద్దకు చేరుకున్నారు. వాళ్ళందరూ కూడా కన్నీరు కారుస్తూ శ్రీగురునితో ఇలా అన్నారు, స్వామి, మీరిప్పుడు శ్రీశైల యాత్రకు వెళ్ళవలసిన అవసరం ఏమిటండి? తాము తమ అవతార కార్యం పరిసమాప్తి చేయదలిచినట్లు మాకు తోస్తున్నది. ఇంతకాలం మీ అనుగ్రహంతో మా కష్టాలు, అభీష్టాలు, కోరికలు అన్నీ కూడా తీర్చుకుంటున్నాం. మీరు గ్రామంలో విజయం చేయడం వలన ఈ గంధర్వపురం భూలోక వైకుంఠమైందని దగినటువంటి మహాపుణ్యక్షేత్రంగా రూపొందించింది బడింది. నిజానికి మీరు మా అందరికీ కూడా కుల దేవతగా నిలిచారు. మరి మేము అజ్ఞులము, దీనులము, మాకు కనిపి మాకు మీరు తప్ప వేరే దిక్కులేదు. మమ్మల్ని విడిచిపెట్టడం న్యాయం కాదు. మరి ఏ తల్లిని అయినా కూడా తన బిడ్డల్ని ఇలా విడిచి వెళ్ళిపోతుందా? ఎప్పుడు వారితో కూడా చెంత వెంటనే ఉండి వెంటనే సాకడం ఆమె ధర్మం కాదా అని అడిగింది. అప్పుడు శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు ఏం చెప్పారు, వాళ్ళ భక్తికి కరిగిపోయాడు. కరిగిపోయి చిరునవ్వుతో ప్రేమగా ఇలా అన్నారు, బిడ్డలరా, మాపై ఇంత భక్తితో మెలిగేటటువంటి మిమ్మల్ని విడిచి మేము మాత్రం పోగలుగుతామా? నిజానికి మేము ఎల్లప్పుడూ ఈ గంధర్వపురంలోనే ఉంటాం. నిత్యము ఈ సంగమంలో స్నానము, నిత్యకృత్యాలు తీర్చుకొని మధ్యాహ్న సమయంలో ఈ గ్రామంలో భిక్ష చేసుకుంటూ ఈ మఠంలోనే మీ సేవలు అందుకుంటూ గుప్తంగా ఉంటాను. కేవలం లౌకికుల స్థూల దృష్టికి మాత్రమే మేము శ్రీశైలం వెళ్ళినట్టు అక్కడ లేనట్లు కనిపిస్తాం. కానీ నిజానికి మా ప్రతిరూపాలుగా ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నటువంటి మా పాదుకల రూపంలో ఇక్కడే ఉంటాం. ఇది ముమ్మాటికి నిజం, ఎట్లాంటి సందేహము అవసరం లేదు. మా భక్తులకి మేము ప్రత్యక్షం కానిది ఎప్పుడు? ఈ గంధర్వపురంలో భక్తుల యోగక్షేమాలు కనిపెట్టి ఉంటే మమ్మల్ని సేవించేవాడు కోరనది ఏది లభించదు. ఈ గంధర్వపురంలో భక్తుల యోగక్షేమాలు కనిపెట్టి ఉండేటటువంటి వాడు, మమ్మల్ని సేవించిన సేవించేవాడు కోరినది ఏది లభించదు. అసలు మీరంతా కూడా నిత్యము ఈ సంగమంలో స్నానం చేసి సాక్షాత్తు కల్పవృక్షమైనటువంటి ఈ అశ్వ అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టుకు ప్రదక్షిణం చేయండి. అనర్థాలన్నింటినీ కూడా తొలగించగలిగినటువంటి ఇచ్చటి పాదుకలను అర్చిస్తుంటే సర్వభ్రమలో కూడా తొలగిపోయి సాక్షాత్తు ఆనందమే సిద్ధిస్తుంది. ఎలాంటి చింతలు గల వారికైనా ఇప్పటి చింతామణి అనబడేటటువంటి విఘ్నేశ్వరుని ఆరాధించడం వలన సర్వ విఘ్నాలు కూడా నశిస్తాయి. భక్తి శ్రద్ధలతో ఈ అష్టతీర్థాల్లో స్నానం చేసే వారికి సర్వసిద్ధులు సమకూరి ముక్తి కూడా లభిస్తుంది. మూడు కాలాలలోనూ కూడా ఈ మఠంలోని మా పాదుకలను పూజించి నీరాజనమిచ్చి నిర్మలమైనటువంటి మనస్సుతో మనకి మమ్మల్ని స్మరిస్తే కోరినది తప్పకుండా నెరవేరుతుంది. ఇక ముందు పవిత్రమైనటువంటి ఈ దేశం మ్లేచ్ఛులైనటువంటి యవనులకు అధీనం అవుతుంది. వాళ్ళు కూడా ఇక్కడికి వస్తారు. కాబట్టి వారు వస్తే ఇక్కడ భక్తులకు కష్టం కలుగుతుంది. మేము ఇక్కడ లేమని చెప్పి వాళ్ళు అనుకోగలందుకు స్థూల దృష్టికి శ్రీశైలం వెళ్ళిపోయినట్లు కనిపిస్తాం. కానీ అదృశ్యంగా ఉండేటటువంటి ఇక్కడే భక్తులకు నిత్య సంపన్నులమై నిత్య ప్రసన్నులమై శాశ్వతంగా ఉంటాము అని చెప్పి ఆయన తన పాదుకల్ని తమ పాదుకల్ని మఠంలో విడిచిపెట్టారనమాట. వెంటనే ఆయన మఠం నుంచి బయటకు వచ్చి సాయం దేవుణ్ణి, నంది శర్మని, నరహరిని, నరహరి కవిని, నన్ను కూడా తీసుకొని శ్రీశైలానికి బయలుదేరారు. కొంతమంది శిష్యులు గంధర్వంలో ఓడిపోయి గంధర్వపురంలో, గాణగాపురంలో శ్రీ గురుని వద్ద సన్యాస దీక్ష తీసుకున్నటువంటి కృష్ణ సరస్వతి, బాల సరస్వతి, ఉపేంద్ర సరస్వతి, మాధవ సరస్వతి మొదలైనటువంటి వారు మరి ఈ ఐదుగురిని ఊరి ఆ పొలిమేర వరకు సాగనంపి చేతులు జోడించి శ్రీవారి దివ్య దర్శనం, దివ్య రూపం కనుమై కనుమరుగయ్యే వరకు కూడా చూస్తూ నిలబడి అటు తర్వాత వారి పాదాలను ధ్యానిస్తూ తిరిగి వెళ్ళిపోయారు. అప్పుడు అటు తర్వాత జరిగిన చెప్తాను విన్నాయన. వెనుక శ్రీగురుడు వైద్యనాథ క్షేత్రం నుండి బయలుదేరినప్పుడు వారి వద్ద సెలవు తీసుకుని తీర్థయాత్రలకు బయలుదేరినటువంటి శిష్యులు వైడూర్య నగరాన్ని పాలించినటువంటి యవనరాజు శ్రీగురుని అజ్ఞానం అజ్ఞానానుసారం కొంతకాలం ముందే శ్రీశైలం చేరి అక్కడికి వారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. బహుధాన్యనామ సంవత్సరంలో ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చింది. కుంభరాశిలో సూర్యుడు, కన్యారాశిలో బృహస్పతి ప్రవేశించారు. ఇది శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, ప్రతిపద పాడ్యమి శుక్రవారం నాడు శ్రీ గురుడు శిష్యులమైనటువంటి మా నలుగురితో కలిసి శ్రీశైలం వద్దనున్న పాతాళ గంగకు చేరారు. అక్కడ ఆయన స్నానం చేసి ఒక పుష్పాసనం సిద్ధం చేయమని మమ్మల్ని ఆజ్ఞాపించారు. మేమంతా కూడా త్వర త్వరగా పూలు సమృద్ధిగా సేకరించుకుని వాటిని అరటి ఆకులపైన అమర్చి ఒక పూల నావ సిద్ధం చేశాం. అప్పుడు శ్రీగురుడు దానిని నది నీటిపై ఉంచి ఉంచమని చెప్పి ఆదేశిస్తే మేము అలాగే చేసాం. అప్పుడు ఆయన మేము ఈ పూలనావలో ఈ పాతాళగంగ దాటి శ్రీశైలం చేరి అక్కడ మల్లికార్జునతో ఐక్యం చెందుతాం, మీరందరూ వెనక్కి తిరిగి గంధర్వపురం వెళ్ళిపోండి అని చెప్పారు. కానీ మేమందరం కూడా నివ్వెరపోయాం. ఆకస్మికమైనటువంటి వారి ఆజ్ఞకు కృంగిపోయాం. కన్నీరు కారుస్తూనే అలాగే ఉండిపోయాం. ఆయన మమ్మల్ని ఓదారుస్తూ ఇలా అన్నారు, ప్రియ శిష్యులారా, మీరు అలా దిగులు పడకూడదు. మీరు గంధర్వపురం వెళ్ళండి, మీకు ఎల్లప్పుడూ కూడా అక్కడ మా దర్శనం లభిస్తుంది. భక్తి లేని వారికి కనిపించకుండా భక్తులకు మాత్రమే దర్శనం ఇవ్వదలచి మేమక్కడే గుప్త రూపంలో ఉంటాం. మమ్మల్నే నమ్ముకొని కొలిచేటటువంటి భక్తుల ఇళ్లల్లో మేము ప్రత్యక్షంగా ఉంటాం. పుష్యమి నక్షత్రంతో కూడినటువంటి ఆ శుక్రవారం నాడు ఆ శుభ సమయంలో శ్రీగురుడు ఆ పూలనావ మీద కూర్చుని నది మధ్యకు సాగిపోతూ ఒడ్డున నిలచిన మా అందరితో చివరి మాటగా ఇలా అన్నారు, నాయనలారా, మీ గురు సర్వశుభాలు ప్రాప్తించుగాక. నలుగురు ఒక చోట చేరి మా చరిత్ర పారాయణ చేసేవారు, అందులోని స్తోత్రాలు పఠించేవారు, నామ సంకీర్తన చేసేవారు మా ప్రీతికి పాత్రులవుతారు. మా కథామృత గానం చేసే వారింట్లో నాలుగు పురుషార్థాలు సిద్ధులు నిత్య నివాసం చేస్తాయి. మరి జీవితాంతము కూడా అష్టైశ్వర్యాలు, అటు తర్వాత ముక్తిని ప్రసాదిస్తాయి, సిద్ధిస్తాయి. మేము ఆనంద నిలయానికి వెళ్తున్నాం. మేము అచ్చటికి చేరగానే అందుకు గుర్తుగా మీ వద్దకు నాలుగు తామర పువ్వులు ఈ నదిలో మీకు కొట్టుకుని వస్తాయి. మీరు నలుగురు వాటిని ప్రసాదంగా తీసుకోండి. మీరు వాటిని ప్రాణం కంటే ఎక్కువ విలువైనదిగా భద్రపరుచుకొని పూజించుకోవాలి. ఇది మా ప్రమాణం, దీనిని సంశయించరాదు అని అన్నారు. ఆ నావ ముందుకు సాగిన కొద్ది సేపట్లో కనుచూపు మేర దాటిపోయింది. అయినా తాము ధరించినటువంటి కాషాయ వస్త్రంతో తమ తలను కూడా కప్పుకున్న వారి దివ్య వారి రూపం దివ్య తేజస్సులతో మా హృదయాల్లో అలా నిలిచిపోయింది. ఇలా శ్రీగురుడు తమ అంతిమ సందేశాన్నిచ్చి ఆ పుష్ప నావలో కొంత దూరం వెళ్ళి అకస్మాత్తుగా అంతర్హితులయ్యారు. అంతలోనే ఆ పుష్పాసనం గాని స్వామి గాని కనిపించకపోయేసరికి మేమందరం కూడా కన్నీరు కారుస్తున్నాం. ఆ శూన్య ప్రదేశం కేసు చూస్తూ మేము ఉండిపోయాం. కొద్దిసేపటికి నదికి అవతల ఒడ్డు నుంచే ఒక పడవలో వచ్చిన కొందరు బెస్తవాళ్ళు మా వద్దకు వచ్చి, అయ్యా, ఒక స్వామి తూర్పు ఒడ్డుకు వస్తుంటే మేము వెళ్తుంటే మేము చూశాం. వారి కాళ్లకు బంగారు పాదుకలున్నాయి. వారు కాషాయ వస్త్రం, చేతిలో దండం ధరించున్నారు. ఆయన మాతో, మీరు వెళ్ళి మా శిష్యులతో మేము మీకెదురైనట్లు చెప్పండి. నాలుగు పువ్వులు నదీ జలాలపై కొట్టుకుని వారి వద్దకు వస్తాయి. అవి తీసి వారికి ఇవ్వండి. మా పేరు నరసింహ సరస్వతి.
మేము స్థూల రూపంలో కదలీవనంలో వెళ్తున్నాము, కానీ గుప్త రూపంలో ఎప్పటికీ కూడా గాణగాపురంలోనే ఉంటాం. అక్కడే ఎల్లప్పుడూ మా సేవలో నిమగ్నమై ఉండమని చెప్పండి అని చెప్పారట. వాళ్ళ విషయం మాతో చెబుతుండగా నాలుగు తామర పువ్వులు నదిలో కొట్టుకుని వస్తున్నాయి. శ్రీ గురుని ఆదేశం ప్రకారం ఆ బెస్తవారు వాటిని చూడగానే నదిలోకి దూకి ఈదుకుంటూ పోయి ఆ నాలుగు పువ్వుల్ని తెచ్చి ఇచ్చారు. వారి నుంచి ఆ పువ్వులను అందుకొని సాయం దేవుడు మా అందరికీ తలా ఒకటి ఇచ్చాడు. అవి తీసుకుని మేము శ్రీగురిని స్మరించుకుంటూ గంధర్వనగరంలోని మఠం చేరుకున్నాం. శ్రీగురుడు అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళినప్పుడు మమ్మల్ని సాగనంపినటువంటి గ్రామస్తులందరూ కూడా దిగులుగా ఆయన కనుమరుగయ్యేంత వరకు కూడా చూసి శ్రీగురుని గురించి మాట్లాడుకుంటూ మఠం చేరుకొని అక్కడ కూర్చున్నారు. ఇంతలో అకస్మాత్తుగా అక్కడ శ్రీ నరసింహ సరస్వతి స్వామి యథార్థ రూపంలో యథాపూర్వం తమ స్థానంలో కూర్చొని కనిపించారు. ఆయన్ను చూసినటువంటి అందరూ కూడా ఆశ్చర్యచకితులై నమస్కారం చేసేసరికి వారి రూపం అదృశ్యమైంది. అంతటితో గ్రామస్తులందరి యొక్క సంశయాలన్నీ కూడా మటుమాయమైపోయినాయి. ఆ అవతారమూర్తి సామాన్య మానవులని తలచడం ఎంతటి అపచారమో వారికి అర్థమైంది. అందరూ ఆ సర్వగతునికి సాష్టాంగ నమస్కారం చేసుకుని తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. అప్పుడు నామధారకుడు చెప్పాడు, స్వామి, ఆ పువ్వులు ప్రసాదంగా పొందినటువంటి మహాత్ములు ఎవరు అని అడిగాడు. అప్పుడు సిద్ధయోగి చెప్పాడు, స్వామికి శిష్యులు ఎంతో మంది ఉన్నారు. వారిలో బాల సరస్వతి, కృష్ణ సరస్వతి, మాధవ సరస్వతి, ఉపేంద్ర సరస్వతి ముఖ్యమైనటువంటి వారు. వీళ్లే కాకుండా శ్రీశైల యాత్రా సమయంలో సాయం దేవుడు, నంది శర్మ, నరహరి, నేను మాత్రమే స్వామిని అనుసరించా. ఆ పువ్వులు ప్రసాదంగా లభించినవి మాకే. నాకు దొరికినటువంటి ప్రసాదం ఇదిగో చూడు, దీన్ని భద్రంగా ఉంచుకొని మనస్సును నిశ్చలంగా గురు పాదాలపై నిలుపుకున్నాను. అందుకు సాధనంగా ఈ గురు చరిత్ర కూర్చాను. అంతేగాని గురు మహిమను పూర్తిగా వివరించడం మహామహితాత్మలకు మాత్రమే సాధ్యమవుతుంది. ఇది యుహంలో పురుషార్థాలను అటు తర్వాత పరమార్థాన్ని ప్రసాదిస్తుంది. దీని పారాయణం వలన సుఖము, పవిత్రత, శాంతి కలుగుతాయి, పాపాలు రోగాలు నశిస్తాయి అన్నారు. జై గురుదేవ దత్త, శ్రీ గురుదేవ దత్త.